రద్దీ కారణంగా ఈరోజు ఇవ్వడం ఆపాము. మీరు ఎల్లుండి నుంచి 19వ తేదీ నుంచి కూడా భగవద్గీతలు కానీ విద్యార్థులకు పెన్నులు కానీ మీరు స్వయంగా స్వీకరించవచ్చు.
శ్రీ సీతారాముల కళ్యాణం, సీతారాముల కళ్యాణం జరిగింది.
పానకం, వడపప్పు గుడి ముందు ఉన్నటువంటి తాటాకుల పందిరిలో వితరణ చేస్తున్నారు.
శ్రీ ఒంగోలులోని సుజాత నగర్లో శ్రీ సీతారాముల వారి కళ్యాణం జరిగింది.
పానకం, వడపప్పు అక్కడికి వెళ్ళాలి. భోజన కార్యక్రమాలు కూడా సవ్యంగా జరుగుతున్నాయి.
కళ్యాణ మహోత్సవానికి చూడండి ఎంతమంది భక్తులు వచ్చి కళ్యాణాన్ని తిలకించడానికి ఎంతమంది భక్తులు వచ్చారో.
ఎవరైనా సరే కౌంటర్లో రద్దీ ఉన్నట్లయితే సేవాభావం గల భక్తులు ఆ కౌంటర్లో నిలబడి ఆ ఉన్నటువంటి వాళ్ళకి వడ్డించి మీరు కూడా భోజనం చేసుకుని వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
శ్రీ సీతారాముల వారి కళ్యాణం. ఈ కళ్యాణ మహోత్సవానికి రంగరంగ వైభవంగా జరుగుతుంది కళ్యాణం. జై శ్రీరామ్. చూడండి, సీతారాముల వారు ఫుల్ రష్గా ఉంది.
దర్శనానికి ఆటంకం కలగకూడదు.
ఒంగోలులోని సుజాత నగర్లో స్వాముల వారి కళ్యాణం జరిగింది.
తాకద్దమ్మా, స్వామివారిని తాకద్దు, స్వామివారిని తాకద్దమ్మా. 5 గంటలకు గుడి ఉత్సవం అని చెప్పారు కాబట్టి గుడి ఉత్సవంలో పాల్గొనవలసినటువంటి భక్తులు విద్యార్థులకు మాత్రమే పెన్నులు ఇస్తారమ్మా.
ఒంగోలులోని సుజాత నగర్లో సీతారాముల వారి కళ్యాణం.
తల్లిదండ్రులు వచ్చి మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారంటే ఎవరు?
ఓం సాయి ఓ సీతారాముల కళ్యాణం ఒంగోలులోని సుజాత నగర్లో సీతారాముల కళ్యాణం జరిగింది.
ఈ ఉద్దేశం ఏంటంటే పిల్లలందరినీ కూడా గుడికి అలవాటు చేసేదానికి దైవ ప్రార్థన, దైవము, దైవార్చన ఎలా ఏంటనేది ఒక అలవాటు అవుతారనే దాని గురించి ఒకటి.
కళ్యాణం.
వాళ్ళు పరీక్షల్లో కూడా దిగ్విజయంగా పరీక్షలు రాసి మంచి ఉన్నతమైనటువంటి మార్కులతో ఉత్తీర్ణులు అవుతారనే ఉద్దేశంతో గత శ్రీరామనవమి నుంచి విద్యార్థికో పెన్ను కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఇంటికో భగవద్గీత అనే కార్యక్రమం కూడా జరుగుతుంది. ఎవరైనా సరే పెన్నులు కానీ భగవద్గీతలు కానీ డొనేట్.